ఇంతకుముందు ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఆవిడ ఓపీకి బ్లీడింగ్తో వచ్చారనమాట. తనకి బ్లీడింగ్ మెయిన్గా ఏంటి అంటే హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది. యాక్చువల్గా మనకి ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది అంటే జనరల్గా అది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అనమాట. ఎందుకంటే మనకి గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్కి ఫస్ట్ మోస్ట్ కామన్ సిమ్టమ్ ఏముంటుంది? Post coital bleeding, అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత బ్లీడింగ్ కావటం అనమాట. సో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇట్లా కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వటం కానీ, లేకుంటే వాటర్ లాగా డిశ్చార్జ్ అవటం కానీ, అది కొంచెం బ్లడ్ స్టెయిన్డ్, లైక్ మనము మాంసం కడిగితే ఎలా అయితే వాటర్ ఉంటుందో అట్లా బ్లడ్ స్టెయిన్డ్ వాటర్ లాగా వస్తూ కొంచెం చెడు వాసనతో ఉంటుందన్నమాట. సో ఇలాంటి లక్షణాలు మీకు నెలసర్లు ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ అవ్వటం కానీ, కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వటం కానీ ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే చెకప్ చేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు తను పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్తో వచ్చింది, తనకి చెకప్ చేస్తే cervix దగ్గర ఇంత పెద్ద గడ్డలాగా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. సో పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ని ఎప్పుడు కూడా మిస్ చేయకండి, ఓకేనా? Thank you.